వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్, బెల్లంపల్లి చౌరస్తా, మార్కెట్, ఐబీ చౌరస్తా, హమాలివాడ ఓవర్ బ్రిడ్జ్ మరియు నస్పూర్ పట్టణంలోని flood colony, C C C corner, Srirampur colony ఏరియాల్లో చలివేంద్ర కేంద్రాలను ప్రారంభించారు మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మానవ సేవయే మాధవ సేవ అని భావించి గత కొన్నేళ్లుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామని, పేదవాళ్లకు సేవ చేయడమే ఈ ట్రస్ట్ లక్ష్యమని అన్నారు. ఈ రోజు చలివేంద్ర కేంద్రాలను కూడా ప్రారంభించినందుకు సంతోషంగా ఉందని, చలివేంద్రం వల్ల ప్రయాణికులు, బాటసారుల దాహార్తి మండు వేసవిలో తీర్చడానికి సేవా కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తుమ్ముల నరేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు పెంట రజిత, మాజీ నస్పూర్ మున్సిపల్ చైర్మన్ సూరిమెల్ల వేణు, మాజీ వైస్ చైర్మన్ సల్ల మహేష్, ఎస్సీసెల్ అధ్యక్షులు రామగిరి బానేష్, అబ్దుల్ సత్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి. కట్ చేయమంటే ఆ, పట్టు పట్టుకోరు అట్లా. కట్ చేయమన్నప్పుడు కట్ చేయరు.
రెడీ మేడం.
ఓకేనా?
ఓకే.
కట్ చేయండి.
చారిటబుల్ ట్రస్ట్ నుండి చల్లటి మినరల్ వాటర్తోని చలివేంద్రాలు మంచిర్యాల పట్టణం అలాగే నస్పూర్ పట్టణంలో మొత్తం తొమ్మిది సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. అలాగే లక్షెట్పేటలో కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేస్తాము. ఆ, అలాగే రేపు జొన్నంబలి మామిడికాయ పచ్చడి ఇది కూడా రేపు ఆ సెంటర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాదాపు మేము కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి పదేళ్ళుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి మేము ఆ, చలివేంద్రాలు చల్లటి మినరల్ వాటర్తో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి అనేది ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తాగునీళ్ళు, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం నీటి ఎద్దడి ఉన్నా కూడా మన మంచిర్యాల పట్టణానికి కానీ నస్పూర్ పట్టణానికి కానీ నీటి ఎద్దడి లేకుండా మనం నీళ్ళు అనేది సప్లై చేయడం అనేది జరుగుతుంది. గతంలో చూస్తే మనం గోదావరి నీళ్లు ట్యాంకర్ల ద్వారా వాడలకు సప్లై చేయాల్సిన అవసరం ఉండే. ఉమ్, ఏ ప్రతి అంటే ఎక్కడ ప్రజల అవసరాలు ఉన్నాయో గుర్తుంచు ఆ, గుర్తుపట్టి వాటి ఆ వా- దానికి అనుగుణంగా మేము పనిచేయడం అనేది జరుగుతుంది. జై కాంగ్రెస్.